రాజకీయాల జోలికెళ్లొద్దు, వ్యాపారాభివృద్ధిపై ఫోకస్ పెట్టండి, హేచరీ రంగం అభివృద్ధికి పూర్తి తోడ్పాటు అందిస్తానని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు, శాసనమండలిలో ప్రతిపక్ష నేత యనమల రామకృష్ణుడు భరోసా ఇచ్చారు. ఇదే సమయంలో తెరచాటు రాజకీయాలు నడిపితే మాత్రం ఉపేక్షించేది లేదని రామకృష్ణుడు నిర్మోహమాటంగా హెచ్చరించారు. All India Ship Hatcheries Association నూతన పాలక మండలి ఇటీవల ఎన్నికైంది. ఈ నేపథ్యంలో అధ్యక్షుడు సత్తి సూర్యనారాయణ రెడ్డి, ప్రధాన కార్యదర్శి యాదాల సతీష్, గౌరవ అధ్యక్షుడు మారుతి వెంకటేశ్వరరావు నేతృత్వంలో హేచరీస్ ప్రతినిధులు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడిని మర్యాదపూర్వకంగా కలిశారు. యనమలను సత్కరించి హేచరీ రంగం ఎదుర్కొంటున్న సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా వారిని ఉద్దేశించి ప్రసంగించిన యనమల కోనకు కొంగు బంగారం హేచరీ రంగాన్ని యజమానులు రాజకీయాలకు చోటివ్వకుండా స్నేహపూర్వక వాతావరణంలో పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని ఆకాంక్షించారు. తీర ప్రాంత అభివృద్ధికి ఆక్వా ఆయువు పట్టని, మత్స్య సంపద, ఆక్వాకల్చర్ రంగాల పురోభివృద్ధికి కృషి చేస్తానన్నారు. విద్యుత్ సబ్సిడీపై ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకుంటుందన్నారు. ఎస్ఈజెడ్లో చొచ్చుకొస్తున్న పరిశ్రమల వల్ల కాలుష్యం ఏర్పడితే ఉపేక్షించేది లేదని స్పష్టం చేసిన యనమల పరిశ్రమలు కాలుష్యరహితంగా వినియోగంలో ఉండాలని ఇప్పటికే పరిశ్రమల యజమానులకు మార్గనిర్దేశం చేసినట్లు యనమల వివరించారు.
ప్రశాంతంగా చేసుకోవాలి. వ్యాపారానికి రాజకీయాలకి ఎప్పుడు లింకు పెట్టకూడదు. అంటే నా దగ్గర చాలామంది పెద్ద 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 ఇండస్ట్రీస్ వస్తారు, చాలా పెద్దవాళ్ళు వస్తారు. అందరికీ ఒకటే చెప్తాను, మీరు వ్యాపారం ప్రశాంతంగా చేసుకోండి, రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయితే మాత్రం మేము కూడా ఇన్వాల్వ్ అవ్వచ్చు అవ్వాల్సి వస్తుందని కూడా చెప్తారు. ఎందుకంటే వ్యాపారానికి అడ్డు రావు, కానీ వ్యాపార రాజకీయానికి అడ్డు వస్తే వ్యాపారం కూడా అడ్డుపడతాం, దాంట్లో అనుమానం లేదు. అంటే నాకు దివీస్ వచ్చినా, లేకపోతే ఆనంద్ వచ్చినా, లేకపోతే జిఎంఆర్ వచ్చినా, ఎవరు వచ్చినా అదే మొదటి నుంచి రాయ్ ఎందుకే ఎవరు వచ్చినా అదే చెప్తాను నా దగ్గర. ఎంచేతంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కావాలి. ఆక్వాకల్చర్ అనేటువంటిది ఈ రోజున చాలా ప్రధానమైనటువంటి సెక్టార్ ఇది. ఎంచేతంటే అగ్రికల్చర్ సెక్టార్లో జిఎస్డిపి పెరగాలంటే, ఆర్థికాభివృద్ధి జరగాలంటే ప్రధానంగా దాని కంట్రిబ్యూషన్స్ చూస్తే సబ్ సెక్టార్స్లో హార్టికల్చర్ ఒకటి, లైఫ్ స్టాక్ ఒకటి. లైఫ్ స్టాక్ అంటే మన డైరీస్ ఇవన్నీ. హార్టికల్చర్ మన వైపు పెద్ద ఉండదు, కానీ అటు రాయలసీమ వైపు ఉంటుంది హార్టికల్చర్. వాటికంటే ముఖ్యం ఆక్వాకల్చర్. ఎందుకంటే ఆక్వాకల్చర్ యావరేజ్ మీద చూస్తే ఇంచుమించు థర్టీ పర్సెంట్ గ్రోత్ రేటు ఎకానమీకి వస్తుంది. మన రాష్ట్రంలో హైయెస్ట్ గ్రోత్ రేట్ ఎక్కడంటే ఆక్వాకల్చర్లోనే ఉంటుంది మొత్తం అన్ని సబ్ సెక్టార్లో కూడా. అంచేత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, నేను మా అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు చాలా టాప్ ప్రయారిటీ ఇచ్చాము. ఎంచేతంటే ఓవరాల్ స్టేట్ గ్రోత్ పెరగాలంటే ఆక్వాకల్చర్ పెంచుకోవాలి, హార్టికల్చర్ పెంచుకోవాలి, అదేవిధంగా లైఫ్ స్టాక్ పెంచుకోవాలి. అగ్రికల్చర్ మీరు చూస్తున్నారు, అగ్రికల్చర్ అంతా కూడా నేచర్ మీద ఆధారపడి ఉంటుంది. తుఫాన్లు వస్తే ఒకలా ఉంటుంది, డ్రౌట్ వస్తే ఒకలా ఉంటుంది. ఇవన్నీ వీటిలన్నింటి కూడా అధిగమించేదే ఆక్వాకల్చరు, అదేవిధంగా లైఫ్ స్టాక్, ఇదంతా కూడా హార్టికల్చర్లు. అంచేత ఇవి మూడు కూడా ప్రధానమైనటువంటి సబ్ సెక్టార్స్ అగ్రికల్చర్ సెక్టార్లో. అంచేత మూడు కూడా బ్రహ్మాండమైన కంట్రిబ్యూషన్ ఉంటుంది. అంచేత మనం మన దేశం మన రాష్ట్రం కూడా చూస్తే నూటికి డెబ్బై మూడు మంది గ్రామాల్లో నివసిస్తున్నారు. అంటే ఆగ్రో ఎకానమీ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి ఎకానమీ మన రాష్ట్రానికి కానీ మన దేశానికి కానీ. అంచేత ఎక్కువ పాపులేషన్, టూ థర్డ్ పాపులేషన్ అంతా కూడా గ్రామాల్లోనే ఉంటారు, గ్రామాల్లోనే నివసిస్తూ ఉంటారు. మన వరకు వచ్చినప్పుడు ఏం చేతంటే ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేషన్ ఎక్కువ ఉంది ఆక్వాకల్చర్లో. ఒకప్పుడు కోన ప్రాంతంలో ఏది ఉద్యోగమే ఉండేది కాదు. ఈ రోజు బ్రహ్మాండంగా ఆక్వాకల్చర్ వచ్చేటప్పటికి టెక్నీషియన్స్ తయారయ్యారు, చదువుకున్న వాళ్ళు ఆ రోజున కాలేజీ పెట్టించాం, చదువుకున్న వాళ్ళు తయారయ్యారు. ఈనాడు ఎంఏ చదివారు, డాక్టర్లు చదువుతున్నారు, ఇంజనీర్లు చదువుతున్నారు. అందరికీ కూడా వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అందరికీ ఉద్యోగాలు ఇవ్వడమే పెద్ద ప్రాబ్లం. ఈ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయడానికి మనం నేను అరవింద్ వాళ్ళకి జయ వీళ్ళకి కూడా మన దివీస్ వాళ్ళకి ఒకటే చెప్పాను, మేము పొల్యూషన్ ఇండస్ట్రీని ఇక్కడ రానివ్వము. పొల్యూషన్ ఇండస్ట్రీని మీరు అరికట్టుకోకపోతే ఇండస్ట్రీస్ కూడా నడవని చెప్పాను క్లియర్గా. ఎంచేతంటే ఆ విధంగా ఈ పొల్యూషన్ ఇండస్ట్రీ వల్ల ఏంటంటే చాలా సీరియస్ పొల్యూషన్ ఇవి రెండు కూడా, ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ రెండు కూడా. అయితే వాళ్ళు హామీ ఇచ్చారు, మేమంతా పొల్యూషన్ లేకుండా చేస్తామనేటువంటి హామీ ఇచ్చారు కాబట్టి అంతవరకు అలౌ చేశాం. ఇంకొక మాట కూడా చెప్పాను, ఈ రోజు హామీ ఇచ్చి రేపు తప్పితే మాత్రం మా వాళ్ళు రెచ్చగొడతారు, మొత్తం ఎవరు కూడా ఇండస్ట్రీ నడపలేరు ఇక్కడ అని కూడా క్లియర్గా చెప్పాను. వాళ్ళు దానికి ఒప్పుకున్నారు, కలుస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, అన్నీ చేస్తూ ఉంటారు, వాళ్ళ సీఈఓలు వస్తూ ఉంటారు. అంటే మనం ఏంటంటే అదేవిధంగా ఆ పొల్యూషన్ వస్తే మీ ఆక్వాకల్చర్ కూడా దెబ్బతింటుంది. మీ ఆక్వాకల్చర్ దెబ్బతింటే కాబట్టి ఫిషర్మ్యాన్ అంటే సముద్రంలో ఇప్పుడు చేపలు పడడం లేదు. ఎంచేతంటే అటు వెస్ట్ కోస్ట్లో పడుతున్నాయి, కేరళ సైడ్ చేపలు పడుతున్నాయి, కానీ మన ఈస్ట్ కోస్ట్లో చేపలు పడడం లేదు. ముఖ్యంగా మన ప్రాంతంలో చేపలు పడడం లేదు, ఎందుకంటే పొల్యూషన్ వస్తుంది. ఇక్కడేమో డక్కన్ ఒకటి ఉంది, అదేవిధంగా పెట్రో డ్రగ్స్ ఒకటి ఉంది. ఈ ఏరియా అంతా కూడా బల్క్ డ్రగ్స్ పెట్టుకోవాలని ప్లాన్ చేస్తే నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఒక లెటర్ రాసాం, ఎన్జీటీకి కూడా ఒక లెటర్ రాస్తే వాళ్ళు మన దగ్గర బల్క్ డ్రగ్స్ పెట్టకుండా నక్కపల్లి ఏరియాకి తరలించారు అవన్నీ కూడా. అంచేత పొల్యూషన్ ఇండస్ట్రీ అనేటువంటిది మనం ఒప్పుకోము, ఆ రోజు ఒప్పుకోను, ఈ రోజు ఒప్పుకోమని మా నాయకుడు కూడా అది చెప్పాను నేను. మీరు ఎవరు చేసినప్పటికి కూడా అక్కడ మా జనం మాత్రం సఫర్ అయితే మాత్రం నేను ఒప్పుకోనని చెప్పాను ఒకటే.
ఇప్పుడు అప్పుడు హ్యాచరీస్ కూడా లైన్స్ చెప్తాను. అప్పుడు హ్యాచరీస్ కూడా లై లైసెన్స్ లేకపోతే అందరికీ కోన ఏరియా వాళ్ళు కూడా చెప్పాను, మీకు ఏం పర్లేదు లైసెన్స్ లేకుండా నడుపుకోండి, నేను ఉంటాను. ఈ గవర్నమెంట్ వచ్చిందో డబ్బులు వసూలు చేయడం మొదలెట్టారు. మా టైంలో ఎప్పుడు డబ్బులు పైసా కూడా అసలు నాకు తెలియదు ఈ పిల్లగాడు ఎవరో, వీళ్ళెవరో వెంకటేశ్వర గారు ఎవరో తెలియదు, వీళ్ళు ఎవరో తెలియదు. మా కోన ఏరియా వాళ్ళు అంటే వాటర్స్ కాబట్టి వాళ్ళందరికీ తెలుసు నాకు. ఎవరిని కూడా పిలవను, ఎవరిని కూడా పిలిచి మాట్లాడిన సందర్భాలు కూడా లేవు. ఒకసారి మౌళి మౌళి మాత్రం తెలుసు నాకు, మౌళి ఆయన రాజకీయ నాయకుడిగా ఉంటాడు కాబట్టి. ఇటువంటి వాళ్ళంతా మీకు అందరికీ కూడా మన
ఫ్రెండ్స్ చాలా వచ్చినాయి సార్. అది కూడా పైప్ లైన్కి యాడ్ చేస్తే టోటల్గా అక్కడ ఏరియాలో గ్రౌండ్ వాటర్ ప్రాబ్లం కూడా పొల్యూషన్ తగ్గుతుంది సార్. ఆ ఇండస్ట్రీస్ కూడా మొత్తం అంతా పెంచాలి. తర్వాత ఒకటే రిక్వెస్ట్ సార్, మా కోస్ట్లో కోనపాపపేట నుంచి మొత్తం హ్యాచరీస్ ఉన్న జోను టోటల్ పొడికి హ్యాచరీస్కి డెడికేటెడ్ జోన్ కింద కనుక డిక్లేర్ చేస్తే మాకు అటు పోర్ట్స్లో కూడా అన్నింటిలో కూడా మేము సేఫ్గా ఉంటాం సార్. మా ప్రొటెక్షన్ పెరుగుతుంది. ఆ విషయంలో హెల్ప్ చేయాలి సార్. డెడికేటెడ్ జోన్ సార్ అంటే హ్యాచరీస్కే ఇప్పుడు మా ఉన్న హ్యాచరీస్ నుంచి ఫర్దర్ ఇంక ఇండస్ట్రీస్ రాకుండా వచ్చినాయి మనం ఏం చేయలేమండి. ఇప్పుడు ఫర్దర్ రాకుండా మాకు ప్రొటెక్షన్
జరగని జరగని కోరిక కోరద్దు. మా ఇండస్ట్రీ ఉండాలి, మిగతా ఇండస్ట్రీ ఉండటానికి లేదు, నేనే ఎమ్మెల్యేగా ఉండాలి, ఎవరు ఉండటానికి వీల్లేదు అంటే అది కుదరదు.
బీచ్ రోడ్ నుంచి పైకే సార్ మేము అడిగేది.
ఎందుకంటే నాకు తెలుసు అన్న, మీకంటే బాగా తెలుసు బీచ్ రోడ్డు. అది కాదు, ఎందుకంటే ఇండస్ట్రీస్ రాకుండా, ఇండస్ట్రీస్ రాకపోతే డెవలప్మెంట్ రాదు, రాష్ట్రమే డెవలప్మెంట్ రాదు. మీరు ఇచ్చేది ఒకటే, మీరు ఇచ్చేది ఒక పైసా కంట్రిబ్యూషన్. పెద్ద ఇండస్ట్రీస్ వస్తాయి. ఇప్పుడు మీకు పీసీపీఆర్ వస్తుంది, దాదాపు అది నాలుగు వేల పదహారు వేల కోట్లు ఇండస్ట్రీ. అది ఇక్కడ పెడుతున్నారు, ఎక్కడ నక్కపల్లి దగ్గర ఎక్కడ పెడతాం అనుకుంటారు. అట్లా కోస్టల్లో వస్తాయి ఇండస్ట్రీస్, ఎస్ఈజెడ్లు అన్నీ కూడా కోస్టల్లోనే వస్తాయి. ఇప్పుడు ఉదాహరణ మా వాళ్ళకి ఉదాహరణ కూడా చెప్పాను. సింగపూర్ ఒక ఫిషర్మ్యాన్ విలేజ్, సింగపూర్ ఒక ఫిషర్మ్యాన్ విలేజ్. ఫిషర్మ్యాన్ విలేజ్ ఈ రోజు వరల్డ్లో నెంబర్ వన్ కంట్రీ అయింది. అట్లాగే మన కోన ప్రాంతం కూడా చెప్పాను నేను చాలాసార్లు, మీ ఊరికి ఆలోచన చేస్తాను, సింగపూర్ లాగా అవుతుంది ఈ ప్రాంతం. ఏం చేద్దంటే కోస్ట్ నాలుగు నాలుగు పోర్ట్లు వస్తాయి. నాలుగు పోర్ట్లు వచ్చాయంటే ఎన్ని ఇండస్ట్రీస్ వస్తాయో మీరు ఊహించలేరు. దానివల్ల కొంత హ్యాచరీస్కి ఇబ్బంది కలిగితే కలగవచ్చు, కానీ పెద్ద ఇండస్ట్రీస్ రావడానికి వీలు లేదు, రావంటే చేయలేము. డెడికేటెడ్ ఛానల్స్ ఎప్పుడు వేస్తారంటే వాటర్ ఛానల్స్ ఇండస్ట్రీస్కి కానీ, లేకపోతే రోడ్స్ అయితే కొన్ని డెడికేటెడ్ రోడ్స్ కానీ వేస్తారు. అంతేగాని ఈ ఏరియా డెడికేటెడ్ ఆల్రెడీ జోనల్లో ఉంది. లాస్ట్ టైం జోనల్ సిస్టమ్ ఎందుకు పెట్టారంటే అప్లాండ్లో వచ్చేటువంటి హ్యాచరీస్ అంతా ఒక జోను, ఇక్కడ వచ్చేటువంటి హ్యాచరీస్ అంతా ఒక జోను. అంచేతంటే అప్పుడు మనకు కూడా ఇచ్చేవారు కాదు, లైసెన్స్ ఇచ్చేవారు కాదు. లైసెన్స్ ఇవ్వకపోతే ఇవ్వకపోతే నా దగ్గరికి వస్తే చెప్పాను, వాడు మిశ్రా కలెక్టర్ ఉన్నాడు, జోన్లు విడదీయండి, అక్కడ ప్రాబ్లమ్స్ లేదు. అంచేతంటే డెల్టా ఏరియాలో ప్రాబ్లమ్స్ ఏంటంటే అక్కడ డెల్టా ల్యాండ్స్ అన్నీ కూడా కన్వర్ట్ చేసి హ్యాచరీస్ పెడితే ప్రక్కన్న డెల్టా ల్యాండ్స్ అన్నీ కూడా డీసెలైన్ సెలైన్.
ఈరోజు hatcheries All India Shrimp Hatcheries Association Kakinada regional chapter committee కొత్త కమిటీ ఏర్పాటు చేయడం అయింది. అది యనమల రామకృష్ణ గారి సమక్షంలో, పెద్దల సమక్షంలో అంతా జరిగింది. వారు వారు అంతా కూడా ఇండస్ట్రీ ఎలా మలగాలి, పబ్లిక్ ఎలా బా ఎలా మలగాలి, పొల్యూషన్ ఇండస్ట్రీస్ నుంచి ఇండస్ట్రీస్ ఎలా సేవ్ చేసుకోవాలి, మొత్తం అన్ని విషయాలు కూడా చక్కగా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పారు. అలాగే హ్యాచరీస్ కూడా మేము సీడ్ క్వాలిటీ పెంచుకుని మేము కూడా ఈ రోజున్న ఆక్వా పరిస్థితి చాలా గడ్డు పరిస్థితిలో ఉంది. ఇంటర్నేషనల్ కాంపిటీషన్ ఎక్కువ అవడం వల్ల, రేట్లు పడిపోవటం వల్ల, సో మాకు కూడా లాభాలు అనేవి ఇంకా ఆల్మోస్ట్ లేవు, చాలా కష్టంగానే ఉంది. సో ఆ విషయాల్లో కూడా కొన్ని సమస్యలు ఉంటాయి, అవి కూడా రామకృష్ణ గారికి చెప్పుకున్నాము. ఆయన కూడా పరిష్కరిస్తానికి సహాయం చేస్తానన్నారు. మాకు చాలా సంతోషమైంది. ఇంకా అందరికీ సెలవు తీసుకుంటాం.
బయట బయట మాట్లాడు.